మనం చూడొచ్చు, ట్రైన్ అయితే వస్తుంది, చాలా లాంగ్లో వస్తుంది. ట్రైన్ స్లోగా వస్తుంది. స్లోగా ఎందుకు వస్తుందంటే అది ఇక్కడ పట్టాలు మరీ మరీ మన ఇండియాలో అంత స్ట్రాంగ్గా అయితే ఉండవు. ఇక్కడ వుడ్తో ఉన్నాయన్నమాట. మీకు కనిపిస్తుంది వీడియోలో అక్కడ రైట్ సైడ్, అవైతే వుడ్తో ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ట్రైన్లు అనేది మోస్ట్లీ డీజిల్తో నడుస్తాయి. ఇక్కడ ఎలక్ట్రిక్ అనేది చాలా తక్కువ ఉంటాయి ట్రైన్లు. అవి ఉన్నా కానీ ఏవో మెయిన్ మెయిన్ సిటీస్కి ఉంటాయి, కొలంబో కానీ జఫ్నా కానీ ఇలాంటి సిటీస్కి ఉంటాయి. కానీ ఇక్కడైతే ఇక్కడ ఉండవు అనమాట. చూడొచ్చు, ట్రైన్ అయితే వస్తుంది. ఒకసారి నేను చూపిస్తాను, అంటే ఎలాగుంటుంది ట్రైను అని చూపిస్తాను. నేనైతే లోపలికి వెళ్ళను, బట్ బయట నుంచి చూపిస్తాను. ఇక్కడ బాగా పెద్ద పెద్ద గ్లాసెస్ ఉన్నాయి, ఎందుకంటే ఈ ట్రైనుకి వచ్చేవాళ్ళు మోస్ట్లీ అంటే అక్కడున్న ఎన్విరాన్మెంట్ చూడడానికే వస్తారన్నమాట. అందుకోసం వాళ్ళు మేబీ అందుకే డిజైన్ చేశారేమో అలాగా. చూడొచ్చు, ఒకవేళ ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో చూడొచ్చు. మొత్తం సీటింగ్ ఇది, ఏసీ ఈసీ ఇలాంటివి అయితే ఏముండవు, ఓన్లీ సీటింగ్ మాత్రం ఉంటుంది.